ఆన్ ఫీల్డ్ లో ఎప్పుడూ చాలా కూల్ గా ఉండే dhoni కి కోపం వచ్చిన కొన్ని ఇన్సిడెంట్స్ ఏంటో చూద్దాం. 2012 India versus Australia. On field లో చాలా కామ్ అండ్ కూల్ గా ఉండే dhoni కూడా ఒకసారి అగ్రెసివ్ ని బయటపెట్టాడు. 2012లో ఆస్ట్రేలియాతో జరిగిన ఓడిఐ మ్యాచ్ లో dhoni ఆన్ ఫీల్డ్ అంపైర్స్ తో ఆర్గ్యూ చేశాడు. బ్రిస్బేన్ లో జరిగిన ఈ మ్యాచ్ లో ఆస్ట్రేలియా బ్యాటింగ్ చేస్తుంది. ఇన్నింగ్స్ 19వ ఓవర్ లో సురేష్ రైనా బౌలింగ్ చేస్తుండగా స్ట్రైక్ లో మైక్ హస్సీ ఉన్నాడు. అయితే రైనా ఆఫ్ స్టంప్ కి వైడ్ గా వేసిన బాల్ ని ఫ్రంట్ ఫుట్ లో డైవ్ ఆడబోయి హస్సీ మిస్ అవుతాడు. వెంటనే వికెట్ల వెనుక ఉన్న dhoni స్టంప్స్ ని బ్రేక్ చేస్తాడు. Hussey back foot dhoni stumps ని విడదీసే టైం కి క్రీజ్ లోకి రీచ్ అయ్యింది. కానీ థర్డ్ అంపైర్ మాత్రం అవుట్ గా ప్రకటిస్తాడు. కానీ ఫీల్డ్ అంపైర్ పెవిలియన్ కి వెళ్తున్న హస్సీని ఆపి తిరిగి బ్యాటింగ్ కంటిన్యూ చేయమని చెప్తారు. వెంటనే dhoni అంపైర్స్ తో ఆర్గ్యూ చేయగా టెక్నికల్ ప్రాబ్లం వలన అది అవుట్ గా చూపించింది అని అంపైర్స్ చెప్తారు. 2018లో సౌత్ ఆఫ్రికాతో జరిగిన T20 match లో dhoni మరో ఇండియన్ ప్లేయర్ అయిన మనీష్ పాండేపై సీరియస్ అయ్యాడు. టీమిండియా బ్యాటింగ్ చేస్తున్న టైంలో ఇన్నింగ్స్ లాస్ట్ ఓవర్ లో ఒక ఎండ్ లో dhoni ఉండగా మరో ఎండ్ లో మనీష్ పాండే ఉన్నాడు. జనరల్ గా dhoni క్రీజ్ లో ఉన్నాడు అంటే ఖచ్చితంగా తనతో పాటు మరో ఎండ్ లో బ్యాట్స్మెన్ ని కూడా సింగిల్ ని డబుల్ గా, డబుల్ ని త్రిబుల్ గా మార్చేలా వేగంగా పరిగెత్తేలా చేస్తాడు. ఇక్కడ కూడా అలాంటిదే ఒకటి జరిగింది. ఆ ఓవర్ లో మనీష్ పాండే మిడ్ వికెట్ వైపు ఒక షాట్ ఆడి సింగిల్ కి పరిగెత్తాడు. కానీ dhoni మాత్రం సెకండ్ రన్ కి ట్రై చేయగా కానీ మనీష్ పాండే సెకండ్ రన్ కి పూర్తిగా రెడీగా లేడు. దీంతో బాగా సీరియస్ అయిన dhoni మనీష్ పాండేని ఎటు చూస్తున్నావు, ఇటు చూడు అని కోపంగా తిట్టాడు. దీంతో బ్యాటింగ్ టైంలో dhoniని ఇంత సీరియస్ గా చూసిన ఫ్యాన్స్ తో పాటు మిగతా ప్లేయర్స్ కూడా ఆశ్చర్యపోయారు. CSK versus RR. Captain cool MS dhoni మరోసారి తన కోపాన్ని బయటపెట్టాడు. 2019 IPL లో dhoni అంపైర్స్ తో చేసిన వాగ్వాదం బాగా వైరల్ అయింది. రాజస్థాన్ వర్సెస్ చెన్నై టీమ్స్ మధ్య జరిగిన ఈ మ్యాచ్ లో csk చేజింగ్ చేస్తుంది. csk గెలవాలంటే లాస్ట్ ఓవర్ లో 18 రన్స్ కావాలి. క్రీజ్ లో ఉన్న dhoni ఆ ఓవర్ లో మూడో బాల్ కి అవుట్ అయ్యాడు. ఇంకా 3 బాల్స్ లో 8 రన్స్ కావాలి. అప్పుడే మిచెల్ శాంట్రోన్ క్రీజ్ లోకి వచ్చాడు. అయితే బౌలింగ్ చేస్తున్న స్టోక్స్ స్లో డెలివరీకి ట్రై చేయగా బాల్ చేతిలో నుండి స్లిప్ అయ్యి ఫుల్ టాస్ గా వెళ్ళింది. వెంటనే మెయిన్ ఎంపైర్ నో బాల్ ఇస్తాడు. కానీ స్క్వేర్ లెగ్ ఎంపైర్ డెసిషన్ ని వెనక్కి తీసుకోమని చెప్తాడు. దీంతో కోపంతో dhoni గ్రౌండ్ లోకి వచ్చి అంపైర్స్ పై ఫైర్ అవుతాడు. Main umpire no ball signal ఇచ్చాడు కదా అని అంపైర్స్ తో వాగ్వాదం చేస్తాడు. ఫైనల్ గా అంపైర్స్ dhoniకి నచ్చ చెప్పి పంపించేస్తారు. ఇన్సిడెంట్ అయితే dhoni నుంచి అసలు ఎవ్వరూ కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. India versus Bangladesh 2015. On field లో ఎంతో కామన్ కూల్ గా ఉండే dhoni తన తోటి ప్లేయర్స్ ని ఎవరైనా ఇబ్బంది పెడితే మాత్రం వాళ్ళకి గట్టిగానే రిప్లై ఇస్తాడు. దానికి ఎగ్జాంపులే బంగ్లాదేశ్ తో మ్యాచ్ లో జరిగిన ఇన్సిడెంట్. 2015లో బంగ్లాదేశ్ తో first ODI match. Team India batting చేస్తున్న టైంలో బంగ్లా ఫాస్ట్ బౌలర్ అయిన ముస్తాఫిజుర్ కావాలని బ్యాట్స్మెన్ కి అడ్డంగా వస్తున్నాడు. ముందుగా రోహిత్ సింగిల్ తీస్తుండగా ముస్తాఫిజుర్ అడ్డంగా వచ్చాడు. రోహిత్ వార్నింగ్ ఇచ్చి వదిలేశాడు. అయితే మరోసారి రోహిత్ రన్ కోసం వెళ్తుండగా అడ్డం రావడంతో ఈసారి రోహిత్ గట్టిగానే కౌంటర్ ఇచ్చాడు. కానీ ముస్తాఫిజుర్ ఈసారి dhoniకి అడ్డంగా వచ్చాడు. ముందు నుంచి ఇదంతా గమనిస్తున్న dhoni బలంగా ముస్తాఫిజుర్ కి డాష్ ఇచ్చాడు. దీంతో ముస్తాఫిజుర్ బ్యాలెన్స్ తప్పి కింద పడిపోయాడు.
ఈ ఇన్సిడెంట్ తో dhoni కి 50% మ్యాచ్ ఫీజుని ఐసీసీ పెనాల్టీగా వేసింది. csk versus Punjab. సాధారణంగా మ్యాచ్ గెలిచిన తర్వాత dhoni ఎటువంటి హడావిడి లేకుండా కూల్ గా స్టంప్స్ తీసుకుని సెలబ్రేట్ చేసుకోవడం చూస్తాం. కానీ ఒకసారి dhoni మ్యాచ్ గెలిచిన వెంటనే తన ఉగ్ర రూపం ఏంటో చూపించాడు. 2010లో csk versus Punjab మధ్య చివరి లీగ్ మ్యాచ్. ఈ మ్యాచ్ లో గెలిస్తేనే csk play offs కి వెళ్తుంది. పంజాబ్ ఇచ్చిన 193 పరుగులతో బరిలోకి దిగిన csk team 17.4 ఓవర్లు అయ్యేసరికి 148 పరుగులకు 4 వికెట్లు కోల్పోయింది. csk గెలవాలంటే లాస్ట్ 20 బాల్స్ లో 47 రన్స్ కావాలి. క్రీజ్ లో సెట్ అయిన dhoni ఉన్నాడు. మార్కెల్ తో కలిసి స్కోర్ బోర్డు ని పరిగెత్తించాడు. ఫైనల్ గా లాస్ట్ ఓవర్ లో 16 రన్స్ స్కోర్ చేయాలి. అయితే లాస్ట్ ఓవర్ లో వరుసగా 2 సిక్స్లు కొట్టిన dhoni మ్యాచ్ ని ఫినిష్ చేశాడు. మ్యాచ్ అయిన వెంటనే dhoni చాలా కోపంతో హెల్మెట్ ని గుద్దుతూ తనలో ఉన్న అగ్రెషన్ మొత్తం బయటపెట్టాడు. ఇదైతే ఫ్యాన్స్ ఎప్పటికీ మర్చిపోలేరు.